హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. 10 రూపాయల షాప్కి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, ఇగో 10 రూపాయల షాప్ అంటే నేను 10 రూపాయలకే ఇస్తారేమో అనుకున్నా. 150 రూపాయలట షాప్లో పోతే బూజు కర్రలు గిట్ల. చూడండి ఫ్రెండ్స్, ఇవి అన్ని తీర్ల సామాను ఉన్నాయి కానీ అందులోకి పోతే ఐటమ్ని బట్టి రేట్ అంటారు ఫ్రెండ్స్. చూడండి, అన్ని సామాన్లు అన్నీ ఉన్నాయి కానీ బయటనేమో 10 రూపాయల బోర్డు అని రాసిర్రు. గీ వీటికి చెంప పిన్నులకు గీ చెంచాలకు 10 రూపాయలట. కడవ అన్ని రేట్లు ఎక్కువనే ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా ఉన్నాయి కానీ రేటే ఎక్కువ. చూడండి, అన్నీ చూపిస్తా. ఆగయ్యా, బుట్ట ఎందుకు కానీ నేను తీసుకుంటానా ఇప్పుడు గింత రేట్ అంటే గిది ఎంత? ఇగో నెత్తికి పెట్టుకునేది గి పుల్ల, అది 50 రూపాయల. ఏ మరి ఆడ 10 అని పెట్టి ఈడ 50 అంటున్నావు. ఆగు, వద్దు కానీ ఇది కూడా వద్దు కానీ నాకు గైగా పెద్దగా ఉండాలి. ఏ ఇది గిది ఏడ ఆగుతుంది? వద్దు, ఇది కూడా వద్దు కానీ ఆగు. నేను లోపలికి పోయి చూస్తా ఇంకేమైనా ఉన్నాయా. వద్దు వద్దు, ఇంత చిన్నవి వద్దులే. ఏ గిదేడ పనికి వస్తుంది, చిన్నగా వద్దు. నేను పెడతాను. చూడండి, కమ్మలు గీగ కమ్మలు గి చెంచాలు గి వీటికి ప్లాస్టిక్ సామాన్కి గి రబ్బర్ వాటికి 10 రూపాయలట. ఈ అన్నిటికి రేట్ ఎక్కువ. ప్లాస్టిక్ సామాను వాటికి 10 రూపాయలు. కడమ అన్ని రేట్ ఎక్కువనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక ఏ తీసుకుంటా మీరు గిట్ట చెప్తారు. బయట 10 రూపాయల బోర్డు అని ఉంటే నేను 10 రూపాయల కని వచ్చిన. ఈ బూజు కర్రలు గిట్ట ఈ కర్రలు అన్నీ 150 రూపాయలట. ఈ ప్లాస్టిక్ సామాను మాకెందుకు అవ్వాలి. ఇక అన్నీ చూసిన పోతాను ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇట్లుంటుంది అన్నట్టు. బయట బోర్డు ఒక తీరుగా, లోపల సామానుకు ఒక తీరు రేటు. 10 రూపాయలు అంటే నేను ఏమేం సామాను అని చూసి వస్తానని నేను పోయిన. చూడండి, ఇక చూడు, అన్ని లోపల దాకా పోతాను. ఈ పిల్లగాళ్ళు ఊదుకునే తుత్తూరలు ఇవి వీటికి 10 రూపాయలట. ఇగో అన్నీ ఉన్నాయి కానీ రేట్లే ఎక్కువ ఉన్నాయి మళ్ళీ. అన్నీ చూస్తాను ఇక. జాలన్న తీసుకుందామంటే జ్యూస్ జాల లేదుగా. ఈ బుక్కేలు ఎంత? బొక్కేలో బుక్కేలో. ఈ పూలు చూద్దాం, చాలా బాగున్నాయి.
జాడీలు పచ్చడి తీసుకుంటాను, చిన్న చిన్న జాడీలు. ఓ చిన్నగా ఉన్నాయి, ముద్దుగా ఉన్నాయి కానీ పచ్చడి తీసుకుంటానికి కింద పడితే టోప్ అని పలుగుతాయి. మన చేతులలో ఏడాగుతాయి. ప్లాస్టిక్ వాటిలోనే తీసుకొని పెట్టుకోవాలి. బొకేలు బాగున్నాయి, పూలు. 120 రూపాయలు అట రేటు. అయ్యా 120 అట రేటు చూడు. గీ ఎందుకులే, టీవీల మీద గిట్ల పెట్టుకోవచ్చు కానీ ఇప్పుడు అన్ని గోడ టీవీలేనా, అప్పుడు పెట్టుకునేది మంచిగా షో కొరకు పెద్ద టీవీలు, పాత టీవీలు ఉన్నప్పుడు. ఇప్పుడు గోడ టీవీల మీద ఏడ పెడతారు? ఏమైనా గబ్బాల మీద వాటి మీద వీటి మీద మనం షోకు పెట్టుకుంటారు. గీ మనకెందుకు కానీ పోతాను. ఓ ఇత్తవా ఈ కర్ర, బుజ్జి కర్ర? ఇగో ఇది 150 లేవు, ఏం లేవు. ఇవి 100 రూపాయలకి. 100, 100కి ఇత్తి లేకపోతే లేదు. అది 100 చిన్న, ఇదేంది రేటు 100? నువ్వు గంత రేటు చెప్తే ఎట్లా? 100ఏనా? మీరు రాసి పెట్టుకొని 150 అని నాకు చెప్తే నాకేం వద్దులే, నేను పోతాను కానీ. ఇగో 100, 100కి ఇత్తి లేకపోతే లేదు. చూడరాదు, ఇగో 100. ఏవా ఇవ్వకుంటే మేలే, ఇక పోతాను మరి ఏం చేస్తారు? ఇదా పోదాం రా. ఈ చిన్న వస్తుంది రాదా? ఇది వద్దు కానీ పోతా కానీ గంత రేటు చెప్తే ఎట్లా? వేరే కాడ కొంటాం ఏంది? ఇయ్యవా? ఇదే కావాలి, అదొద్దు, ఇది స్టీల్ది. ఈ వస్తుంది.